అటువంటి పరిస్థితుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించదు ప్రభుత్వం అని చెప్పేసి కూడా మనం చేస్తాం.
జగన్ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్లో ఇప్పుడే తీగ లాగుతున్నామని చెప్తున్నారు. అంటే త్వరలో డొంక కదలబోతుంది అని టీడీపీ నేతలు చెప్తున్నారు. ఖచ్చితంగా దీంట్లో జగన్ ఇరుక్కుంటారు అని అనుకుంటున్నారా మీరు?
వాళ్ళు మనుషులు చెప్పిన దాన్ని బట్టి ఇరుక్కుంటారని అనిపిస్తుంది. వాళ్ళ మనుషులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారాలన్నింటినీ కూడా చూశారో వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళు చెప్పినప్పుడు తప్పుకోకుండా దాని మీద పూర్తిగా ఎంక్వైరీ చేస్తారు. చివరి వరకు కూడా ఎంత పెద్దవారున్నా ఎవరున్నా కూడా దాని మీద చట్టానికి వ్యతిరేకంగా చేసి ఉంటే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటారు.
వైసీపీని వీడి బయటకు వచ్చేసేటప్పుడు జగన్తో కలిసి ఎవరు నడవలేరు, ఆయనతో కలిసి ప్రయాణం చేయలేరు అని చెప్పేసి అని అన్నారు. అంటే ఇప్పుడు ఆయనకి నమ్మిన బంటు, చాలా ఆప్తులు అయినటువంటి విజయసాయి రెడ్డి గారు కూడా బయటకు వచ్చేసారు. అంటే ఏం జరుగుతుందంటారు ఆ పార్టీలో?
ఒక రాజకీయ పార్టీకి ఒక రాష్ట్రానికి సంబంధించి ప్రజలకు సంబంధించి నిర్దిష్టమైన అభిప్రాయాలు, నిర్దిష్టమైన ఆలోచనలు, విజన్ ఉండాల్సిన అవసరం ఉంది. అక్కడ అటువంటి విజన్, అటువంటి ఆలోచనకి స్థానం చాలా తక్కువ. కేవలం ఆయన వ్యక్తిగతమైన ఇష్టాయిష్టాలకి, ఆయన మనసును తృప్తిపరచడానికి కావాల్సిన ఆలోచనలకే ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కొంత మనస్సాక్షి ఉంటుంది. ఆ మనస్సాక్షి ఒప్పుకున్నప్పుడు ఎవరు కూడా వారితో నడవలేరు. అక్కడ ఏంటంటే వ్యక్తిగతంగా తృప్తిపరచడానికి, ఆయన మెప్పు కోసమే రాజకీయ నాయకులందరూ కూడా అక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఎక్కువగా ఆలోచించే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా విజయసాయి రెడ్డి గారే కాదు, ఇంకా చాలామంది కూడా వచ్చేసారు. ఇది అత్యంత సన్నిహితులు అనుకునే వాళ్ళందరూ కూడా చాలామంది వచ్చారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, లేకపోతే ఈయన కానివ్వండి, ఎంపీ మోపిదేవి వెంకటరమణ గారు, ఆయనతో పాటు ఆయన కుటుంబానికి తోడుగా ఉన్న మోపిదేవి వెంకటరమణ గారు కూడా, అంటే ఆయన కూడా ఈడీ కేసులో వాటిల్లో చాలా ఇబ్బంది పడ్డారు. సో వారు కూడా వచ్చేసారు, మీకు తెలిసిందే. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఆయన వ్యవహార శైలి, ఆలోచన శైలి మీద.
అంటే ఇప్పుడు ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు జనసేనలో అలాగే బీజేపీలో జాయిన్ అవుతూ ఉన్నారు, టీడీపీలో జాయిన్ అవుతున్నారు.
టీడీపీలో కూడా జాయిన్
అంటే ఇది ఎలాంటి ఫీల్ వెళ్తుందంటారు జనాల్లో? అప్పటి వరకు వ్యతిరేకించుకున్నారు, అప్పటి వరకు మీకు ప్రతిపక్ష పార్టీలో ఉండి వీళ్ళపైన పోరాడారు, అందరూ కలిశారు, ఇప్పుడు మళ్ళీ ఒకే పార్టీలోకి వస్తున్నారు అని అంటే
అంటే అక్కడ ఆలోచన మీద, ఆ నాయకుడి ఆలోచన తీరు మీద తప్పకుండా ప్రజల్లో ఒక చర్చ అయితే మొదలవుతుంది. మరి ఆ పార్టీలో ప్రముఖంగా వినపడ్డ పేర్లు అందరూ కూడా బయటకు ఎందుకు వస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది ఆ పార్టీలో, ఆ నాయకుడు ఆలోచన తీరేమిటి, ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు ఏమిటి అనే వాటి మీద చర్చ జరుగుతుంది. అదేవిధంగా ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి జరిగిన నష్టం ఏమిటి,